సరే రవి గారు, చాలా ఇంటర్వ్యూలు ఇచ్చారు మిమిక్రీ గురించి, చాలా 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 వాయిస్లు చేశారు, పొలిటికల్ లీడర్స్ వాయిస్లు చేశారు.
ఆ! ఆ! హ్మ్.
కానీ మీరు ఒకానొక టైంలో
ఆ!
బ్లాక్మెయిల్ చేయమని లక్షల్లో ఆఫర్లు వచ్చినాయి మీకు.
ఆ! ఆ! అవును.
మీరు అనుకుంటే ఈరోజు ఆ విధంగా బ్లాక్మెయిల్ చేసి కోట్లు సంపాదించేవాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మీద కాకుండా మెర్సిడెస్ బెంజ్ కార్లో వచ్చేవాళ్ళు ఇక్కడికి.
<laughs> అవును. అవును.
కానీ అలాంటి ఆఫర్లు చాలా వచ్చాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడంటే టెక్నాలజీ వచ్చింది, ఇది నిజమా కాదా వన్ డేలోనే మనకి తేల్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అది ఎందుకంటే ఒకప్పుడు ఇవన్నీ లేవు.
అవును. అవును.
మీరు అన్నారు ఫస్ట్లో ఇంటర్వ్యూ సిమ్ కార్డ్ మార్చేసి లేడీ వాయిస్ పెట్టి రీఛార్జ్లు చేయించుకున్నారు అన్నారు.
అవును. కాలేజీలో సరదాగా.
కానీ ఆ టైంలో ఇలా బ్లాక్మెయిల్ చేసి చేయమని చెప్పి మీకు బోల్డ్ అంత ఆఫర్లు వచ్చాయి, పెద్ద అమౌంట్లు ఇస్తామని చెప్పి కూడా పొలిటికల్ లీడర్స్ నుంచి కావచ్చు, సినిమా ఇండస్ట్రీలో కూడా చాలామంది మీకు కాల్స్ చేసి అవతల వాళ్ళని బ్లేమ్ చేయమని చెప్పి ఆఫర్స్ వచ్చాయి.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
ఎంతవరకు నిజం ఇది?
ఆ!
అలాంటి ఆఫర్లు ఎన్ని వచ్చాయి, ఎన్ని డబ్బులు వచ్చాయి, ఇంతకు ఏ కార్లో తిరుగుతున్నారు, ఇంతకు ఏ కార్లో తిరుగుతున్నారు?
హ్మ్. ఎన్ని డబ్బులొచ్చాయి అంటే నేను చేయాలి కదన్న ఫస్ట్. ఏం లేదు. కారు కూడా లేదు ప్రస్తుతానికి నాకు. <laughs> ఆ!
భయంతో చేయలేదా?
తర్వాత ఇక్కడ మీరు హ్మ్.
నువ్వు నమ్ముకున్న కెరియర్ మీద మనం నమ్ముకుంది ఇందులో ఎటువంటి తప్పులు జరగకూడదని మీరు ముందుకెళ్తున్నారు.
హ్మ్. క్లారిటీ ఇస్తానన్న. ఇందులో మాత్రం ఈ సినిమా వాళ్ళు అన్నారు కదా! ఇంతవరకు సినిమా మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎప్పుడు కూడా ఒకరిని బ్లేమ్ చేయమని, ఒకరి వాయిస్‌లు చేయమని చెప్పని ఇంతవరకు నాకు ఏ కాల్స్ రాలా.
కానీ పక్కన తొక్కేయాలని చెప్పి చాలా వరకు ఇలాంటి ఆఫర్స్ అయితే వస్తూనే ఉంటాయి.
హ్మ్. కానీ సినిమా
ఎందుకంటే కొన్ని లక్షల మందిలో మిమిక్రీ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
హ్మ్.
మీలాంటి వాళ్ళు ఒక 10 మందో 5గురు ఉంటారు సరిగ్గా వాయిస్ మ్యాచ్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవునవును.
కానీ ఇలాంటి వాళ్ళకి ఎక్కువ ఆఫర్స్ వస్తాయి.
హ్మ్. అవును. సో, సినీ పరిశ్రమలో ఇంతవరకు నాకు అలాంటిది ఎప్పుడూ జరగలేదు. ఆ సినిమా పరిశ్రమలో ఒకళ్ళు వాయిస్‌లు చేసి ఇట్లా చేయాలని. సినిమా పరిశ్రమలో ఇంకా ఆన్ స్క్రీన్ మీద బ్యాక్‌గ్రౌండ్ నాకు డబ్బింగ్ చెప్పడానికి హీరోల వాయిసెస్‌కి, వాటికి కమెడియన్స్ వాయిసెస్‌కి నేను ఎన్నో సినిమాలు చేశాను గానీ, ఎప్పుడు కూడా సినీ పరిశ్రమలో ఇలాంటివి జరగ కానీ రాజకీయాల్లో మాత్రం జరిగాయి.
వస్తున్నా, అక్కడికే వస్తున్నాను.
అప్పట్లోనే కాదు, ఇప్పటికి కూడా ఈ ఎలక్షన్స్ మొన్న జరిగినటువంటి తెలంగాణ ఎలక్షన్స్ మూమెంట్స్‌లో కావచ్చు, జరగబోయేటువంటి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ మూమెంట్‌లో కావచ్చు, ఈ 5 ఇయర్స్ బ్యాక్‌లో కావచ్చు, మధ్యలో కావచ్చు వస్తాయి. ఎందుకు వస్తాయి అనంటే కనుక ఆ!
మీరు అప్పట్లో అన్నారు, ముందు అప్పట్లో మీకు ఎవరు ఎవరు
ఆ! బ్లాక్‌మెయిల్ అంటారు దీన్ని. దీన్ని ఏమంటారు నేను ఇంకా వాయిస్ ట్రాపింగ్ అంటారు. కాల్ లీక్స్ అంటారు.
ఎస్
సో, ఈ కాల్ లీక్స్ ఏంటంటే కనుక బేసిక్‌గా ఒక పార్టీ అని కాదు, రకరకాల పార్టీస్ వాళ్ళు అపోజిషన్ పార్టీస్‌కి ఎవరైతే కనుక మెయిన్ థింగ్ పర్సన్స్ ఉన్నారో, సో, ఆ మెయిన్ థింగ్స్ అంటే మెయిన్ పార్టీలో ఉన్నటువంటి కీలక వ్యక్తులు ఉంటారు. ఆ కీలక వ్యక్తుల యొక్క వాయిస్ వేరే వాళ్ళతో మాట్లాడుతున్నట్టు మనం ఫోన్‌లో అవతల వ్యక్తి మాట్లాడతారు. నేను ఇక్కడ ఏదో చంద్రబాబు గారి లాగానో, జగన్మోహన్ రెడ్డి గారిలాగానో, రేవంత్ రెడ్డి గారి లాగానో ఎవరో ఒకరిలాగా మాట్లాడి దాన్ని యూట్యూబ్‌లో అప్లోడ్ చేస్తే ఇదిగో కాల్ లీక్ అయింది, వీళ్ళిద్దరు ఇట్లా మాట్లాడుకుంటున్నారు, ఇలా జరుగుతున్నాయి.
ఎస్ అవి ఈ మధ్య బాగా జరుగుతున్నాయి.
ఇవన్నీ ఆఫర్లు ఇస్తారు నాకు, ఇలా చేయండి అలా చేయండి అని. పర్టికులర్గా ఒక పార్టీ గురించే చెప్పను నేను, అన్ని రకాల పార్టీ వాళ్ళు నాకు చేస్తారు, అన్ని రకాలుగా ఆఫర్లు ఇస్తారు.
ఎస్
5 lakhs అంటారు ఒకరు, 10 lakhs అంటారు, 25 అంటారు, 30 అంటారు. సో రకరకాలైన ఆఫర్లు వస్తాయి. వాట్సాప్ కాల్ మాత్రమే చేస్తారు వాళ్ళు, నార్మల్ కాల్ కూడా చేయరు. వాట్సాప్ కాల్ చేసి ఇట్లాగా మేము పలానా నుంచి మాట్లాడుతున్నాం, వాళ్ళ క్యాడర్ ఏంటో చెప్పరు, క్యాడర్ చెప్పరు, వాళ్ళ పేరు చెప్పరు, కానీ పార్టీకి సంబంధించి మాత్రం చెప్తారు. అది మనం ఫేక్ అనుకోవచ్చు, జెన్యూన్ అనుకోవచ్చు, కానీ what ever maybe అక్కడ సిచ్యువేషన్ మాత్రం పోసుకొచ్చినట్టు చెప్పేస్తారు. అప్పుడు నాకు అర్థమైంది, ఓకే జెన్యూన్. ఇలాగా వేరే పార్టీ నాయకుడిని ఇలాగా ఇలా చెయ్యాలి కాన్సెప్ట్, ఇలాగ మేము చేస్తే కనుక మీకు ఇంత ఇస్తాము అని చెప్పేసి అంటారు. నేను వెంటనే బ్లాక్లో పెట్టేస్తాను.
అంటే లక్షల రూపాయలు ఆఫర్ వస్తుంది కదా, ఎందుకు చేయలేదు రవి గారు అంటే?
అంటే ఏం లేదు, ఇప్పుడు నాకు ఈవెంట్స్ ఇండస్ట్రీలో మస్తు పైసలు వస్తాయి అన్న. యాంకర్గా చేస్తే డబ్బులు వస్తున్నాయి, గేమ్స్ మాస్టర్గా డబ్బులు వస్తున్నాయి, మిమిక్రీ ఆర్టిస్ట్గా అవుట్డోర్ వెళ్తే బోలెడు పైసలు తీసుకుంటా, అవుట్ ఆఫ్ కంట్రీస్కి వెళ్తే బోలెడు డబ్బు తీసుకుంటా, ఒక డబ్బింగ్ చెప్తే మస్తు పైసలు తీసుకుంటా, ఇంకా వస్తాయి.
ఇంకా ఎక్కువ వస్తాయి కదా ఇక్కడ.
కానీ ఇక్కడ ఏంటంటే మెయిన్ థింగ్ నేను ఒకటి ఆలోచించా, యాజ్ ఏ ఎడ్యుకేటెడ్గా మెచ్యూర్డ్గా వన్స్ ఒక్కసారి కనుక పేరు బయటకు వచ్చిందా, ఒక్కసారి మనం బయటపడ్డామా, కెరియర్ మొత్తం అసలు ఈ ఇండస్ట్రీలోనే మనం ఉండం.
ఎస్,
మిమిక్రీ కలకే మా గురువు గారు పద్మశ్రీ డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు మమ్మల్ని మిమిక్రీ ఆర్టిస్టుల్ని పెంచినటువంటి క్రమశిక్షణ అలాంటిది. తర్వాత నేను ఎవరినంటే మెయిన్గా నా రోల్ మోడల్, my Guru, మా ఇన్స్పిరేషన్ మా అన్నయ్య శివారెడ్డి. శివారెడ్డి అన్న కూడా చెప్తారు, నాకున్న ఏకైక శిష్యుడు All Rounder Ravi అని.
ఓ
ఓకే, అన్నయ్య ఎన్నో చోట్ల చెప్తారు, సగర్వంగా నేను చెప్పగలుగుతాను. నేను ఆయన చూసే ఈ మిమిక్రీ ఫీల్డ్లోకి వచ్చాను శివారెడ్డి అన్నయ్య. అంత గొప్ప వాళ్ళ పేర్లను కూడా ఇలాగ స్ప్రెడ్ చేసుకొని ఇట్లా పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. పైగా 64 కళల్లో మిమిక్రీ అనేది చాలా గొప్ప కళ, చాలా అరుదుగా ఉంటారు మిమిక్రీ ఆర్టిస్టులు, ఎక్కడో రేర్గా ఉంటారు.
అవును.
అలాంటి కళని ఇలా చెడ్డగా ఉపయోగించుకోవడం తప్పని నా మనసాక్షికి, నా కళ వృత్తి మీద నేనే ఇలాగ చెడుగా ఉపయోగించకూడదని చెప్పేసి అని నేను ఎన్ని లక్షల ఆఫర్ వచ్చినా కూడా నేను తీసుకోలేదు. ఎలక్షన్స్ మూమెంట్లో నా అవసరం చాలామందికి ఉంది, చాలా ఏ అవసరమైతే వెళ్ళి డబ్బింగ్ స్టూడియోకి వెళ్ళి వాయిస్ ఓవర్లు ఇచ్చాను తప్ప ఫోన్ కాళ్ళు, రికార్డులు, వాళ్ళని బ్లేమ్ చేయడం, వీళ్ళని బ్లేమ్ చేయడం, వాయిస్లు ట్రాప్ చేయడం, వాయిస్ లీక్ చేయడం, రాంగ్గా మాట్లాడడం, అట్లా లొంగను, ఎప్పటికీ చేయను.
అలా లొంగుంటే ఎన్ని కోట్లు వచ్చాయి?
లక్షల్లో వచ్చాయన్న ఈజీగా, చాలా వచ్చాయి. ఎందుకంటే పాలిటిక్స్ కదా, ఎలక్షన్స్ మూమెంట్లోనే బోల్డంత లక్షలు ఖర్చు పెట్టేస్తారు, కోట్లు ఖర్చు పెడతారు, లక్షలు కూడా కాదు కోట్లు ఖర్చు పెడతారు.
అవును.
అందులో నాకు 10 లక్షలు 15 లక్షలు పెద్ద విషయం కాదు, నాకు వచ్చేన్ని లక్షల్లోనే ఉంటాయి ఆఫర్లు.
సరే, ఇంత చెప్పారు. రాంగోపాల్ వర్మ గారితో ఆయన సినిమాలో డబ్బింగ్ చెప్పారు, ఆయన ఇంటర్వ్యూ కూడా చేసి వచ్చారు. వ్యూహంలో మీ పాత్ర కూడా కొంత ఉంది ఆ సినిమాలో. మీరు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నుంచి 30 లక్షల రూపాయలు ఆఫర్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమ్ చేయమని చెప్పి, వాయిస్ ట్రాప్ చేయమని చెప్పి మీరు ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అది మీ నోటి నుంచి రాలేదు, RGV team నుంచి మీతో చెప్పించారు
<laughs>
అని వచ్చిన కామెంట్స్ రూపంలో వచ్చిన కొన్ని నేను చదివి మిమ్మల్ని అడుగుతున్నాను.
అవును
మీరు పార్టీ పేర్లు చెప్పనన్నారు, కానీ ఇక్కడ డైరెక్ట్గా మీరు పార్టీ పేరు చెప్పే ఈ విషయం బయటకు తెచ్చారు.
అవును. యాక్చువల్లీ మీరు ఆ ఇంటర్వ్యూ కంప్లీటెడ్గా చూస్తే, అసలుకి నేను ఆ పదం అనడానికి గల కారణం, ఆ పదం తర్వాత నేనేం అన్నాను అనేది కూడా చూడకుండా ఆ ఒక్క బిట్ మాత్రమే కట్ చేసుకొని వాళ్ళు ఏం చేశారంటే కనుక సోషల్ నెట్వర్క్లో ఏదో నేను చంద్రబాబు గారికి యాంటీ లాగా, జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్ లాగా, ఆర్జీవీకి ఏదో ఒక ఒత్తాదులాగా ఇలా క్రియేట్ చేశారు. కానీ ఆ ఇంటర్వ్యూ మొత్తం చూస్తే అక్కడ నేను రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడాను, రేవంత్ రెడ్డి గారి వాయిస్ గురించి మాట్లాడాను, రేవంత్ రెడ్డి గారి వాయిస్ కూడా చేయమని చెప్పి ఆఫర్లు వచ్చినాయని చెప్పాను.
అంటే
తర్వాత అదే జనసేన, అదే వైసీపీ వాళ్ళు చంద్రబాబు గారికి సంబంధించి టీడీపీ వాళ్ళు చేయమని చెప్పేసి అంటారు. మళ్ళీ జనసేన వాళ్ళు అన్ని పార్టీల గురించి చెప్తే అక్కడే నీకు ఏది అవసరమో అది మాత్రమే తీసుకొని కట్ చేసుకుని అది పెట్టుకున్నారు. అక్కడ 30 lakhs అవసరం మీకు వచ్చిన అంటే ఆఫర్ వాస్తవం అంటే నేను అది వాస్తవం అన్నాను, ఆఫర్ వచ్చిన వాస్తవం అని చెప్పేసి అన్నాను తప్ప 30 లక్షలు వాస్తవం అని చెప్పేసి అనలేదు నేను. అట్లాగా
అంటే ఆర్జీవి గారి వ్యూహంలో భాగంగానే మీరు ఈ డైలాగ్ బయట పెట్టారా? అంటే ఈ 30 లక్షలదే?
లేదు లేదు, అట్లా అనుకుంటే కమ్మరాజ్యంలో కడపరెడ్డిలో కూడా నా పాత్ర ఉంది, లక్ష్మీ సెంటర్లో నా పాత్ర ఉంటుంది. మరి అప్పుడు ఎప్పుడు చెప్పొద్దు, ఈరోజు ఎందుకు చెప్తాను నేను?
సో ఇంతకీ 30 లక్షలు ఫోన్ చేసింది నిజమా అబద్ధమా?
ఫోన్ చేసింది వాస్తవం, 30 లక్షలు అనేది అబద్ధం.
పర్టికులర్గా టీడీపీ అని చెప్పి మీకు అని చెప్పారా?
మనీ టీడీపీ ఆఫీస్ నుంచి వాట్సాప్ కాల్ 939393 మొత్తం ఫ్యాన్సీ నెంబరు. టీడీపీ ఆఫీస్ నుంచి వాట్సాప్లో ఆ ఫోటో పంపించారు, క్యాష్ డబ్బు ఇట్లా చేయాలి బ్రదర్, ఇట్లా చేయాలని చెప్పేసి అని డైరెక్ట్గా చెప్తాను, నాకు భయం లేదన్న.
ఓకే ఓకే, మీరు అన్నది కరెక్ట్. సో టీడీపీ వాళ్ళు చేశారని గ్యారంటీ ఏంటి?
వాళ్ళే కదా చెప్పింది, మేము TDP Vijayawada social media office.
అంటే ఎవరైనా ఫోన్ చేసి నేను వైసీపీ, నేను టీడీపీ, నేను జనసేన అంటే మీరు దాన్ని చెప్పేస్తారా?
నాకు ఎవరు ఏ పేరు చెప్తానో ఆ పేరు చెప్తా. నాకు జనసేన వాళ్ళు ఫోన్ చేస్తారు, జనసేన
అంటే ఇప్పుడు మీరు పర్టికులర్గా పార్టీ పేరు తీసుకురావడానికి ఏంటి ఇది?
వాళ్ళు పర్టికులర్గా ఆ పార్టీ పేరు చెప్పారు కాబట్టి.
ఇప్పుడు రేపు ఎవరో ఫోన్ చేస్తారు, జనసేననో వైఎస్ఆర్సీపీ అనో ఏదో ఒకటి. సో మీరు అదే ఏదైనా ఇంటర్వ్యూలు ఎలా అని చెప్తారా, ఇట్లా ఆఫర్ చేశారు, అది ఫేక్ నిజమని తెలియకుండా మీరు మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్?
అది ఫేక్గా రాంగా అని చెప్పేసి అనే విధం కూడా నేను ఇంటర్వ్యూలో మాట్లాడాను. ఏం మాట్లాడానంటే, ఇలా చాలామంది చేస్తారు, చాలామంది ఆఫర్లు ఇస్తారు, కానీ నాకు 100 కాల్స్ వస్తే నా అనాలిసిస్ నాకు అర్థమైంది కదా, ఏది జెన్యునో ఏది అబద్ధం అంటే ఫేస్ చేసింది నేను కదా, మాట్లాడింది నేను కదా. వాళ్ళు క్యాష్ పంపించడం, వాట్సాప్లో ప్రూఫ్లు పంపించడం, ఇది జెన్యున్ కాలే, ఫేక్ కాల్ కాదు, ఇది నిజమే అని చెప్పని వాళ్ళు ప్రూవ్ చేసుకుని ఫొటోస్, క్యాష్ ఫోటో పంపించారు, మాట్లాడారు.
వాట్సాప్లో ఏం పంపించారు మీకు? ఇప్పుడు మీరు అది నిజమని నమ్ముతున్నారా?
ఆబ్వియస్లీ నమ్మొచ్చు
ఆఫర్ చేసిన నిజమని నమ్ముతున్నారా?
100%. అంటే నాకు అన్నీ చెప్పకూడదు కానీ అక్కడ సిచ్యువేషన్స్ కాన్సెప్ట్ ముందే చెప్పేస్తారు. ఇట్లా ఇలా జరిగింది, మేము మాట్లాడొచ్చు అని అడుగుతారు. చెప్పండి, నేను మొత్తం ఏం చేస్తాను, నేను చేయనని చెప్పను, వెర్షన్ మొత్తం వింటా. వాళ్ళ వెర్షన్ మొత్తం చెప్పిన తర్వాత రైట్, వాళ్ళ సిచ్యువేషన్ అక్కడ ఎవరి గురించి మాట్లాడాలి, అప్పుడు మాట్లాడేటప్పుడు అక్కడ ఆ యొక్క ల్యాండ్ డీల్ గురించి మాట్లాడతారు, అపోజిషన్ పార్టీ గురించి మాట్లాడతారు, ఎవరితో ఎలా మాట్లాడాలి ఏంటని కూడా మొత్తం స్క్రిప్ట్ చెప్పేస్తారు. అంత క్లారిటీగా స్క్రిప్ట్ చెప్పి కాన్సెప్ట్ చెప్పిన తర్వాత అందులో అబద్ధాలు అనేవి ఉంటాయి.
సరే, ఓకే, మీరు అన్నది కరెక్ట్. మీ మధ్య కాన్వర్సేషన్ జరిగింది, ఆ ఫోన్ చేసింది ఎవరో తెలియదు, మీరు మాట్లాడారు, అది నిజమని నమ్ముతున్నారు. సో అది ఇంటర్వ్యూలో ఎందుకు వచ్చింది ఆ ఆఫర్ విషయం మీకు వాళ్ళకి తప్పించి థర్డ్ పార్టీకి ఎలా తెలుసు?
థర్డ్ పార్టీకి ఎలా తెలుసు అంటే సడన్గా మనోడు ఎలా ఇన్ఫర్మేషన్ చేశాడో తెలియదు. బేసిక్గా ఎలక్షన్స్ మూమెంట్ కదా అని చెప్పేసి అని మంచి మూమెంట్లో మనోడు అడిగాడు. బట్ నేనైతే ఉన్నది ఉన్నట్టుగా జెన్యున్గా చెప్పేసాను. Because ఏంటంటే కనుక పర్టికులర్లీ మళ్ళీ చెప్తున్నానన్న, పర్టికులర్గా not a TDP, okay, I'm not, నేను టీడీపీకి యాంటీ కాదు, చంద్రబాబు గారికి యాంటీ కాదు, జగన్కి వస్తుంది కాదు, ఆర్జీబీకి వస్తుంది కాదు. I'm a artist, కళాకారు, నేను అందరి వాడిని.
ఒక ఆర్టిస్ట్కి మీ దగ్గర టాలెంట్ ఉంది కాబట్టి వాళ్ళు ఆఫర్ చేయటం, ఎవరెవరు రకరకాల రకాలు చేస్తూ ఉంటారు.
నేను అందరి వాడిని. మరి నేను అలాగ వెళ్తే కనుక జబర్దస్త్లోకి అప్పుడప్పుడు గెస్ట్ అపీరెన్స్లోకి వెళ్తూ ఉంటాను. చాలామంది మా జబర్దస్త్ వాళ్ళందరూ కూడా జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తూ అన్నీ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పటివరకు చూడండి, All Rounder Ravi ఏ పార్టీకి సపోర్ట్ చేయాలో, ఏ పార్టీకి సంబంధించినటువంటి ప్రమోషన్ చేయాలో, ఏ పార్టీకి చేయాలో, నాకు ఎవరు డబ్బులు ఇచ్చి వాయిస్ ఓవర్ చేయమంటే అది చేస్తా. కళాకారుడు ఎప్పుడు కూడా అందరి వాడే ఉండాలి. బట్
సరే, రేపు ఏదో పార్టీ డబ్బులు ఇచ్చి రేపు ఎలక్షన్లో క్యాంపెయినింగ్లో సో అండ్ సో వాయిస్ తోటి చేయమంటే నువ్వు చేస్తావా?
నాకు ఈ టైంలోనే ఇచ్చిందన్న ఆఫర్. నాకు ఈ టైంలోనే మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్ మూమెంట్లోనే ఇచ్చారు నాకు ఆఫరు. చేయలే నేను,
రేపు జరగబోయే ప్రచారంలో కూడా చేయరా?
చేయను, ఎప్పటికీ చేయను.
ఎంత ఆఫర్ ఇచ్చినా చేయరా?
ఇక్కడ లాజిక్ బిజినెస్ ఆలోచించాలి మనం. నేను ఒక పార్టీకి, జనసేనకి మాత్రమే, పవన్ కళ్యాణ్ గారికి, యాక్చువల్లీ నేను పవన్ కళ్యాణ్ గారి యొక్క వ్యక్తిత్వానికి డైహార్ట్ ఫ్యాన్ నేను బేసిక్గా. అట్లని చెప్పేసి అని రాజకీయానికి పవన్ కళ్యాణ్, నేను రాజకీయ నాయకుడిగా లేకపోతే రాజకీయ పరంగా నేను పవన్ కళ్యాణ్ గారిని చూడను. యాజ్ ఏ ఆయన స్థాపించిన వంటి హెల్పింగ్ నేచర్ కావచ్చు, ఆయన యొక్క వ్యక్తిత్వం కావచ్చు, మంచితనం, ఆయన క్రేజ్ కావచ్చు, నాకు బాగా ఇష్టం. అట్లని చెప్పేసి అని All Rounder Ravi అనే వ్యక్తి జనసేన పార్టీకి సపోర్ట్ చేశాడు అనుకోండి, అప్పుడు నన్ను ఒక జనసేన వ్యక్తిగా, నన్ను ఒక పేటీఎం బ్యాచ్ లాగా నన్ను చూస్తారు.
చూస్తారు.
అప్పుడు నేను కేవలం జనసేన ఈవెంట్లు మాత్రమే చేసుకుని బతకాలి, వైసీపీ టీడీపీ ఈవెంట్లు నేను చేయలేను. ఒకవేళ వైసీపీ ఈవెంట్లకి మాత్రమే నేను సపోర్ట్ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు తిట్టానుకోండి, రేపన్న రోజున టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నన్ను టీడీపీ తొక్కేస్తుంది. సో ఆర్టిస్ట్ ఎప్పుడు కూడా ఏ పార్టీకి సపోర్ట్ చేయకూడదు, ఎక్కడ ఉండదు. ఆ కళాకారుడు అనేది కూడా అందరూ వాడాను.